మీరు ఈ ఫెస్టివల్ సీజన్లో 125సీసీ బైక్ కొనుగోలు చేయాలని చూస్తున్నారా? అయితే మీరు మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన Honda SP125, Bajaj Pulsar 125 బైకుల మధ్య తేడాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. జీఎస్టీ తగ్గిన తర్వాత ఈ రెండు బైకుల ధరలు గణనీయంగా తగ్గాయి. అయితే ఈ క్రమంలోనే బజాజ్ పల్సర్ 125 ఎక్స్షోరూమ్ ధర 79,048 నుంచి టాప్ ఎండ్లో 86,444 మధ్య ఉంది. ఇక Honda Shine SP125 ex showroom ధర 85,564 నుంచి 94,069 మధ్య ఉంది. ఆన్రోడ్ ధరలో కూడా Pulsar 125 సుమారు 91,421 వద్ద కొద్దిగా చౌకగా ఉన్నప్పటికీ, SP125 top వేరియంట్లో లభించే అధునాతన ఫీచర్లు కూడా పరిగణనలోకి తీసుకోవాలి. ఇక రెండు బైక్ల పర్ఫార్మెన్స్ని పరిశీలించుకున్నట్లయితే, రెండు బైక్లు 125సీసీ ఇంజన్ సెగ్మెంట్ చెందినవి అయినప్పటికీ వాటి రైడింగ్ అనుభవంలో స్పష్టమైన తేడా కనిపిస్తుంది. బజాజ్ పల్సర్ 125 కొంచెం ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. ఇది వేగవంతమైన యాక్సిలేటర్, స్పోర్టీ రైడింగ్ కోరుకునే వారికి, ముఖ్యంగా సిటీ ట్రాఫిక్ లేదా ఓవర్టేకింగ్కి మెరుగ్గా ఉంటుంది. దీనికి విరుద్ధంగా హోండా షైన్ SP125 కనిపిస్తుంది. అత్యంత రిఫైన్డ్, వైబ్రేషన్ ఫ్రీగా ఉంటుంది. ఇది లాంగ్ డ్రైవ్లకు, మారుమూల లేదా కొద్దిగా చెడిపోయిన రోడ్లపై స్థిరమైన స్మూత్ రైడింగ్ అనుభవాన్ని ఇస్తుంది. కాబట్టి రోజువారీ సౌకర్యవంతమైన ప్రయాణాన్ని కోరుకునే వారికి SP125, స్పోర్టివ్నెస్కి, పవర్కు Pulsar 125 ఉత్తమం. ఇక రోజువారీ లాంగ్ రన్లో అత్యంత కీలకమైన అంశం మైలేజ్. ఈ విభాగంలో హోండా SP125 స్పష్టమైన విజేతగా కనిపిస్తుంది. SP125 bike mileage 63 kmplగా company చెప్పగా, రియల్ టైంలో అది 55 నుంచి 60 మధ్య ఉంటుంది. మరోవైపు Bajaj Pulsar 125 mileage 50 కిలోమీటర్లుగా కంపెనీ చెప్పగా, రియల్ టైంలో 40 నుంచి 45 మధ్య మాత్రం కనిపిస్తుంది. మీరు రోజువారీగా 40 నుంచి 50 కిలోమీటర్లు ప్రయాణించే వారైతే, ఇంధన ఖర్చుల పరంగా చూసుకున్నట్లయితే హోండా SP125 మీ జేబును కొంచెం తేలిగ్గా ఉంచుతుంది. ఇక ఫీచర్లు, టెక్నాలజీ పరంగా చూస్తే, ఇక రెండు బైకులు కూడా తమకంటూ ప్రత్యేకమైన టెక్నాలజీని కలిగి ఉన్నాయి. Honda SP125 4.2 అంగుళాల fully digital cluster, real time fuel economy, distance to empty indicator వంటి అధునాతన ఫీచర్లు కాగా, సౌకర్యవంతమైన silent self start system, LED headlight వంటివి ఉంటాయి. ఇది మరింత డిజిటల్, మోడర్న్గా కనిపిస్తుంది. దీనికి భిన్నంగా బజాజ్ 125 ఉంటుంది. స్పోర్టీ స్ప్లిట్ సీట్ డిజైన్తో పాటు బ్లూటూత్ కనెక్టివిటీని కాల్ నోటిఫికేషన్ అలర్ట్ ఇస్తుంది. ఇది రైడర్కు స్పోర్టీ అనుభూతిని ఇస్తుంది, కనెక్టివిటీ కూడా అందిస్తుంది. గ్రౌండ్ క్లియరెన్స్లో పల్సర్ 165 mm కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. SP 125 సీసీలో 160 mm మాత్రమే ఉంటుంది. ఇక చివరిగా చూసుకున్నట్లయితే, మీ ఫోకస్ అంతా మైలేజ్తో పాటు స్మూత్ రైడింగ్, తక్కువ మెయింటెనెన్స్ కావాలనుకుంటే హోండా SP125 వైపు మీ బెస్ట్ చాయిస్. అదే సమయంలో మీరు కొంచెం ఎక్కువ పవర్ఫుల్ అండ్ స్పోర్టివ్గా కావాలి, తక్కువ ఆన్ రోడ్ ధర కోరుకుంటే బజాజ్ 125 సీసీ మీకు ఉత్తమమైన ఆప్షన్గా చెప్పవచ్చు.